ర్యాలె యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం ఇక్కడ రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం దండు మైలారం గ్రామంలో ఒక రైతు ర్యాల వరనాట వేసే మిషన్ తీసుకున్నారు ఆ సార్ నాటేసిరు ఇక్కడ చాలా మంది రైతులు చూసిరు ఆ సార్ నాటేస్తుంటే వాళ్ళ మాటలో ఇంత ముందుకు కూలలతో నేపిస్తే ఎట్లా ఉంది దిగుబడి ఏ విధంగా వాళ్ళకి ఏ విధంగా వచ్చేదో ఇప్పుడు మిషన్ ద్వారా నాటేయడం వల్ల ఏ విధంగా వస్తుందో అనుకుంటున్నారో ఒకసారి ఆ రైతులందరినీ కలిసి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాం ఒకసారి ఫస్ట్ నాటేసింది ఇదే ప్లేస్ లో వేసాము ఇప్పుడు అప్పుడు కూడా ఇంత మంది రైతులు ఉన్నారు వచ్చి చూసిరు ఇప్పుడు కూడా అంతే మంది రైతులు వచ్చారు వాళ్ళ అభిప్రాయాన్ని వేసినప్పుడు ఎట్లా అనిపించింది ఇప్పుడు కోత దశకి వచ్చేసరికి ఎలా ఉందో ఆ రైతుల మాటల్లోనే తెలుసుకుందాము నమస్కారం సార్ నమస్కారం మిషన్ కంపెనీ నారేషం మిషన్ తీసుకున్నాను ఇక్కడ మా ఇబ్రహీంపట్నం మండలం రంగారెడ్డి జిల్లా దండమేలారం గ్రామం ఇక్కడ వచ్చేసి ఫస్ట్ డెమోపీస్ ఈ ఈ ప్రాంతాలనే చేసినాము ఇప్పుడు సార్ వాళ్ళ గడ్డలు వచ్చి ఊరెలా ఉంది ఏంది అని చెప్పి చూడనీకి వచ్చిరు అంతా చూసి మా ఊరు రైతులు కూడా బాగుందని చెప్తున్నారు దీనికి ఏమున్నా కానీ ఒకటి వరి నారు పోసే విధానం ఒకటి చాలా బాగా పోసుకుంటే వరి నాటేసినట్టే దీని వలన మనకు వచ్చేది గాలి వెలుతురు తెగులు అనేది ఏం లేదు ఇప్పుడు లైవ్ లో ఈ చేనుంది ఉంది దీన్ని చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది ఒకసారి మా రైతులు నాటేపించుకున్న వాళ్ళు ఒకసారి వాళ్ళ పొలాలు కూడా వేసినాం కాబట్టి రెండుకు వాళ్ళ మాటలు ఒకసారి తెలుసుకుందాం ఇక్కడ ఉన్న సార్ వాళ్ళందరికీ వేసిరా మీ పేరు సార్ మా పేరు అమ్మ మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది మాకుందా పదిహేను ఎకరాలు లేకున్నాయి అని సార్ అంటే మిషన్ తోనే వేయించుకోలేదా మీరు ఓకే ఇప్పుడు మీరు మిషన్ తోనే వేసింది చూసిరు కదా ఎట్లా ఉంది మంచిగా ఉందమ్మా ఇప్పుడు వేసినప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఒక దశకు వచ్చేసరికి ఎట్లా ఉంది మంచిగా ఉందమ్మా ఇప్పుడు మంచిగా ఉంది పూలలోనే వేస్తే ఎట్లా ఉంది ఇప్పుడు మిషన్ ద్వారా ఎలా ఉంది సార్ మంచిగా ఉంది ఓకే మరి మళ్ళీ సీజన్ మీరు వేయించుకుంటారా రెండు నా పేరు నాలుగు ఎకరాలు ఇదే మిషన్ తోటి అది ఇప్పటివరకు మంచిగానే ఉంది అది పంట పండే దాకా మనం పంట దానికంటే లేబర్ కంటే ఇది ఎక్కువ వస్తే మళ్ళీ ఎక్కువ శాతం దాన్ని దిగుబాటు వస్తుంది ఇప్పుడు మీకున్న ఎకరాల వరకు వేసుకున్నాడు మిషన్ తోటి కూలర్లతో వేసినప్పుడు ఎంత ఖర్చు వచ్చింది మీకు ఇప్పుడు మిషన్ తో ఉంది ఇప్పుడు వెయ్యి రెండు వేలు తక్కువ వచ్చింది అంతేగాని మరి పంట పండగ వరకు ఎంత వస్తుందో చెప్పలేము పంట మంచిగా వచ్చింది ఇప్పుడు పంట పండేదాకా మనం ఏం చెప్పటట్లే రైతు మంచిగానే ఉంది అది చూసిరాడు ఎట్లా ఉంది ఎప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు మంచిగా ఉందా బాగా మంచిగా బాగుంది మిషన్ తీసుకొని నాటేసుకోవచ్చా రైతులు చేసుకోవాలి మంచి మీకు ఎన్ని ఎకరాల వరకు ఉంది పొలం కదా రెండు ఎకరాల మరి రెండు ఎకరాలు వేర్చుకో మిషన్ తో చూడాలని మళ్ళేసమ్మా మేమైతే ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఏం నాటేయలేదు కాకపోతే ఇక్కడ వేసేటప్పుడు చూసినా అప్పుడు వేసేటప్పుడు కూడా మంచిగానే అనిపించింది ప్లస్ ఇప్పుడు సేను కూడా మంచిగానే ఉన్నది కాకపోతే ముందు ముందు ఫ్యూచర్ లో లేబర్ తోటి చాలా రిస్క్ ఉంటది వాళ్ళు దొరుకుతలేరు ఇప్పుడు మామూలుగా ఏమున్నా కూడా ఒక ముప్పై ఏళ్ళ పైన ఉన్నోన్లు మాత్రమే నాటేస్తున్నారు ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు కానీ ఏమైనా యూత్ గిట్ట ఎవరు కూడా నాట వేయడం నేర్చుకుంటలేరు దానివల్ల ముందు ముందు అసలు నాటు అనేది కనుమరగే పరిస్థితి ఉంది నాటేసేట అసలు ఎట్లేస్తారు నాటు అనేది ముందు చాలా ఏంది మనం ప్రత్యేకంగా దాన్ని ఇంటర్వ్యూలో చూడవలసి వస్తుంది కాకపోతే ఈ లేబర్ తోటి రిస్క్ ఉంటుంది కాబట్టి ముందు ముందు ఈ ఇటువంటి మిషన్లు ఇంకా డెవలప్ చేసి దాన్ని జనానికి అందుబాటులో తెస్తే రైతులు కూడా చాలా ఈజీగా వేసుకొని మంచిగా అవకాశం ఉంటుంది మీకు వేసినప్పుడు ఎట్లా కనిపించింది ఇప్పుడు ఎట్లా ఉంది సార్ వేసినప్పుడు మామూలుగా ఏంటంటే జనాలు మనం మామూలుగా లేబర్ వేసినది ఏంటో కొంచెం దగ్గర ఉంటది ఇది దూరం దూరం వేసినట్టు కొంచెం ఏంటంటే ప్లేస్ పెద్దగా కనిపించింది సార్లు ఎల్పు ఇంత హెల్ప్ ఉంది అని అనిపించింది ఇప్పుడు చేను చూస్తే వరకు మొత్తం మూసుకపోయి మంచిగా కమ్ముకుంది పిలకలు వచ్చినాయి అప్పుడు పెట్టినప్పుడే మన లేబర్ వేసేటోళ్ళు ఏంటంటే రెండు మూడు ఏసిటోలు కర్రలు ఇది కొంచెం ఐదు ఆరు పెట్టింది ఇప్పుడు మా ఇంచుమించు ముప్పై నలభై ఉన్నట్టున్నాయి ఇప్పుడు మంచికి వచ్చింది సారు మనకి మిషన్ తీసుకునేటప్పుడు మిషన్ గురించి తెలుసుకునేటప్పుడు ఆఫీస్ కి వచ్చారు సార్ తో పాటు భాష సార్ తోని ఒకసారి అప్పుడు ఎలా అనిపించింది మిషన్ తీసుకున్నప్పుడు ఎలా అనిపించింది ఇప్పుడు వేసిన తర్వాత ఎట్లా ఉంది ఇప్పుడు కోత దశకు వచ్చేసరికి ఎలా ఉందో ఒకసారి ఆ సార్ మాటలోనే అడిగి తెలుసుకుందాము నమస్కారం సార్ మీ పేరు మేనయ నేను కన్పూర్ వచ్చినప్పుడు ఆ మిషన్ మీద మాకు అవగాహన లేదు ఆ మిషన్ ఏంది అనేది కూడా తెలియదు మాకు మీరు చెప్పిందంతా మేము అది ఎట్లా ఇట్లా ఉంటుంది అని చెప్పి మాట్లాడినప్పుడు సరే ఓకే అని ఆ రోజు మేము భయపడ్డాం వాస్తవానికి మా బా భాష ఈ మిషన్ మనతోటి కాదు ఇవన్నీ మనకి ఇబ్బంది అవుతుందేమో రైతులు ఒప్పుకుంటారు ఒప్పుకోరు ఈ రైతులతో మళ్ళీ ఎలా మాట అంటారు వద్దు భాష అంటే భాష ధైర్యం చేసి ఏమిగా తీసుకుందాం అని చెప్పి ఆ రోజు డబ్బులు ఇచ్చేసి మేము వచ్చినాం వచ్చిన తర్వాత మిషన్ తెచ్చి నాటి వచ్చినాడు కూడా మాకు అనిపించింది ఏంటంటే అటు ఇటు పడుతుంటే కూడా జీ రైతులు ఏమన్నా దిగుతారేమన్నా ఆలోచనలో ఉన్నాము అట్లా కూడా కొంత ఇబ్బంది అనిపించింది వేసేటప్పుడు వేయించినప్పుడు వాళ్ళ ఏమన్నా రీమార్క్ వస్తాయో చేను ఎట్లా అవుతుందో అని మనము మాట వస్తాయేమన్నా ఆలోచనలో ఉన్నాము ఇప్పుడు చూస్తే బాగా పిలికలు వచ్చినాయి చేను మంచి గన్ కమ్ముకుంది ఇప్పుడైతే పర్వాలేదు వాళ్ళు కూడా మాకు కనపడతారు అప్పుడు తొమ్మిది ఇంచులు అట్లా సాలు కనపడింది ఇప్పుడు సాలు కూడా మూసుకోపోయినాయి ఇదే చేను కదా ఇప్పుడైతే పర్వాలేదు రేపు దిగుబడి ఎట్లా వస్తుందో దాన్ని బట్టి ఇప్పుడు మంచిగా అనిపించింది అనుకో నెక్స్ట్ ఇయర్ ఇంకా రెండు మిషన్లు కూడా తెచ్చుకుంటాం ప్లాన్ లో ఉన్నాం కదా లేదా మీరు కంపెనీ వాళ్ళు ఆడికి వచ్చిన చెప్పిన విధానంగానే ఉన్నారు మాకు చిన్న చిన్న ఏదైనా వస్తువు పోతే మాకు ప్రాబ్లం అయితే మాకు అని చెప్పి మేము ఆ రోజు మిమ్మల్ని ఈ కంపెనీ వాళ్ళని అడగడం జరిగింది ఆ తర్వాత వీళ్ళు కూడా మేము ఏ చిన్న నటుపు లోటు అయినా ఏ ఏ వస్తువు అయినా మేము తెచ్చేస్తాం మేము ఒక రోజు చెప్తే నెక్స్ట్ మీకు ఫీల్డ్ మీకు ఏ వర్కల్ మేము వచ్చేసి చేస్తామని చెప్పి వాళ్ళు కూడా చెప్పినారు అదే ప్రకారంగా మేము చేసినాము